హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నీలాయపాలెం విజయకుమార్ విరచిత అంశంగా స్థితిస్థాపక ఆంధ్రుల ప్రజారాజధాని అమరావతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. స్థితిస్థాపక ఆంధ్రుల ప్రజారాజధాని అమరావతి, నీలాయపాలెం విజయకుమార్ విరచితం. ఇక వినండి. మే నెల 2వ తేదీన భారత ప్రధానమంత్రి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునరుజ్జీవనంతో అమరావతి 2.0 దశ మొదలవుతుంది. సరిగ్గా 10 ఏళ్ల ముందు అమరావతి 1.0ని ప్రారంభించిన ప్రధాని తానే తిరిగి 10 ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వ భూరి సహాయంతో మళ్ళీ అమరావతిని 2.0ని మొదలు పెడతానని ఊహించి ఉండరేమో. 2019 మే నెల ఆ తర్వాత 5 ఏళ్లు అమరావతి చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. అప్పుడు వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రజారాజధానిని అంధకారంలోకి తోసెయ్యడానికి శత ప్రయత్నాలు చేసింది. అమరావతి మొదటి దశలో చేపట్టిన పనులన్నింటినీ నిర్దాక్షిణ్యంగా ఆపేసింది. మొదలై సగంలో ఉన్న దాదాపు పూర్తయిన భవనాలను కర్కశంగా పాడుపెట్టేశారు. భూములిచ్చిన పుణ్యానికి అమరావతి రైతులను, మహిళలను జుట్టుపట్టి వీధుల్లోకి ఈడ్చారు. పోలీసులు స్త్రీలను కూడా చూడకుండా బూటుకాళ్లతో పొట్టలో తన్నారు. వందల కేసులు పెట్టారు. ఎస్సీలపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టాన్ని ప్రయోగించి జైలు పాలు చేశారు. కానీ రైతులు ధైర్యం వీడలేదు, మనోనిభరాన్ని కోల్పోలేదు. రాష్ట్రమంతా వారికి బాసటగా నిలబడింది. 5 ఏళ్ల పాటు అప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని ఎదిరించి అమరావతి ఉద్యమం కొనసాగింది. 2024 ఎన్నికల్లో వైసీపీ చేసిన అన్యాయాలకు ప్రజలు ఓటు ద్వారా తగిన బుద్ధి చెబుతూ చిత్తుగా ఓడించారు. నిజం గెలిచింది. నేడు అమరావతి బావుట మళ్ళీ రెపరెపలాడుతున్నది. ఇన్ని కష్టాల తరువాత అమరావతి పునరుజ్జీవనం ఎలా సాధ్యమైంది? నిశ్చయంగా కేంద్రం భూరి సహాయం చేసింది, సందేహమే లేదు. కేంద్రం ఇస్తున్న 15,000 కోట్లు, ప్రపంచ బ్యాంకు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు అప్పుగా ఇస్తున్న 800 మిలియన్ల అమెరికా డాలర్లు, హడ్కో సంస్థ ఇచ్చిన 11,000 కోట్లు, కేఎఫ్డబ్ల్యూతో చర్చల్లో ఉన్న 5,000 కోట్లు, ఇవి ప్రస్తుతానికి రాబోతున్న నిధులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత బడ్జెట్ నుంచి ఒక్క రూపాయి కూడా అమరావతికి కేటాయించలేదు. మొత్తం సిఆర్డిఏ అప్పుగా తీసుకొని రాబోయే వివిధ సంస్థలు, భూమి మానిటైజేషన్ తదితర ఆదాయాలతో మాత్రమే ఆ అప్పు చెల్లించాలి అన్నది ప్రభుత్వ ఉద్దేశం. అమరావతిలో మొదటి ఫేజులో 7,420 చదరపు కిలోమీటర్లు, ఇందులో కోర్ క్యాపిటల్ ఏరియా 217 చదరపు కిలోమీటర్లు మాత్రమే గాక కృష్ణా జిల్లాలోని విజయవాడ పట్టణం, చుట్టుపక్కల ప్రదేశాలు, గుంటూరు జిల్లాలోని మంగళగిరి, తాడేపల్లి లాంటి మరికొన్ని పట్టణాలు కూడా ఉంటాయి. దేశంలోని మిగతా రాజధానులు వేగంగా ఎదుగుతున్నట్లే అమరావతి పెరిగి గుంటూరును తాకే రోజు దగ్గరలోనే ఉంది. 217 చదరపు కిలోమీటర్లు కోర్ క్యాపిటల్ ప్రదేశంలో కలిసి ఉండే 16.9 చదరపు కిలోమీటర్లు ప్రధాన రాజధాని ప్రదేశంలోనే సచివాలయం, శాసనసభ, శాసన మండలి భవనాలు, హైకోర్టు భవనాలు, మంత్రుల, జడ్జీలు, సివిల్ సర్వీస్ అధికారులు వారి నివాసాలు తదితరాలు ఉంటాయి. కృష్ణా తీరాన ప్రఖ్యాత పోస్టర్ అండ్ పార్ట్నర్స్ సంస్థ డిజైన్ చేసిన అమరావతి 25 నుంచి 30 సంవత్సరాల దశల వారీగా 2050 నాటికి ఒక ఆర్థిక కేంద్రంగా మారి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన ఉద్యోగులతో, పరిశ్రమలతో, వ్యాపారస్తులతో, వృత్తి నిపుణులతో, 15 లక్షల ఉద్యోగాలతో, 35 లక్షల జనాభాతో, 35 బిలియన్ల డాలర్ల స్థూల ఉత్పత్తితో ఉంటుంది అని అంచనా. ఉదాహరణకు విజ్ఞాన సిటీ అనబడే ప్రాంతంలో ఇప్పటికే దాదాపు 22,000 మంది విద్యార్థులతో ఎస్ఆర్ఎం, విఐటి, అమృత విశ్వవిద్యాలయాలు, ఎన్ఐడి విజయవంతంగా నడుస్తున్నాయి. బిట్స్, ఎక్స్ఎల్ఆర్ఐ నిర్మాణాలు ప్రారంభించగా వర్చ్యూ, టోకియో, జార్జియా యూనివర్సిటీ లాంటివి చర్చల్లో ఉన్నాయి. ఎయిమ్స్ ఆసుపత్రి ఇప్పటికే మంగళగిరి పూర్తి స్థాయిలో నిర్వహణలో ఉంది. ప్రపంచ ప్రఖ్యాత పట్టణాలైన ఆమ్స్టర్డామ్, టోక్యో, సింగపూర్లను ప్రేరణగా తీసుకొని రాజధానిని 9 భాగాలుగా విభజించి విజ్ఞానం, ఆరోగ్యం, ఎలక్ట్రానిక్స్, టూరిజం, న్యాయ, క్రీడా, ఆర్థిక, ప్రభుత్వ మండలాలుగా నిర్వచించారు. ప్రపంచంలోని ప్రఖ్యాత పరిశ్రమలు, వ్యాపారాలు ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా ప్రయత్నాలు సాగుతున్నాయి. మొదటి అమరావతి మాస్టర్ ప్లాన్ చేసిన సింగపూర్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాగానే వెళ్ళిపోయింది. ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వంతో మళ్లీ వ్యాపార సమాలోచనలు మొదలుపెట్టారు. అమరావతి కోర్ రాజధాని మొదటి దశ అభివృద్ధికి బడ్జెట్ సుమారు 65,000 కోట్లను 73 పనులుగా విభజించి టెండర్లు పిలిచేశారు. చాలా వాటికి బిడ్డర్లను ఖరారు చేశారు. వివిధ ఆర్థిక సంస్థల నుండి మొదటి దశ నిధులు దాదాపు వచ్చేశాయి. ఈ పనులకే ప్రధానమంత్రి మే 2వ తేదీన ప్రారంభం చేయనున్నారు. నేడు అమరావతి రోడ్లు భారీ యంత్రాలు, ట్రక్కులు, ఫైల్ డ్రైవర్లు, ఎక్స్కవేటర్లు, బుల్డోజర్లు, క్రేన్లు, కాంక్రీట్ మిక్చర్స్ వాటితో క్షేత్రస్థాయి సన్నాహాలతో నిర్మాణ జాతరలా సందడిగా ఉన్నది. కూటమి ప్రభుత్వం అమరావతి విస్తీర్ణానికి సంబంధించి కొన్ని అదనపు మార్పులు కూడా చేస్తున్నది. అమరావతిలో భవిష్యత్తులో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కావాలి అనే ఉద్దేశంతో దానికి కూడా స్థల సేకరణ జరపాలని తలపెట్టారు. వాటితో పాటు వ్యాపారాల కోసం స్మార్ట్ సిటీ హైదరాబాదుకు, విశాఖపట్నానికి, మచిలీపట్నం పోర్టుకి రహదారులకు సులభ ప్రవేశం కోసం inner ring road, outer ring road ఇలాంటివి కూడా తలపెట్టారు. కానీ వీటికి మళ్ళీ ఒక 35 నుంచి 40 వేల ఎకరాలు అవసరం అవుతాయి. ఈ స్థల సేకరణ రైతుల వద్ద నుంచి భూమిని పూలింగ్ పద్ధతిలో చేయాలా లేక భూసేకరణ పద్ధతిలో చేయాలా అనే విషయంలో చర్చలు జరుగుతున్నాయి. ఇంకా తుది నిర్ణయానికి రాలేదు.
ఈ అమరావతి పునరుజ్జీవన తరుణంలో వైసీపీతో పాటుగా కొందరు లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి అనుమానాలు వద్దు అని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. రైతుల భూముల ధర నిలవాలన్నా పెరగాలన్నా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. విదేశాల నుంచి వచ్చి ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫ్లైట్ కనెక్టివిటీ ఉండాలి. అవి వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి, జనాభా పెరుగుతుంది. భూములిచ్చిన రైతు సోదరులకు 3 ఏళ్లలో రాజధాని మొదటి దశ నిర్మాణం పూర్తి చేస్తాం అని ప్రభుత్వం సాధికారికంగా హామీ ఇస్తుంది. కానీ అమరావతిని 2019 నుంచి నాశనం చేసిన వారు మాత్రం ఇంకా ఆశలు చావక ఇటీవల మళ్ళీ ప్రపంచ బ్యాంకుకు లెటర్లు, మెయిల్స్ పంపడం లాంటివి మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ దుశ్చర్యలను గమనించి ఊరుకోకూడదు. అమరావతి మీద విషాన్ని పోసే కార్యక్రమాలను అడ్డుకోవాలి. ప్రజలు జాగరూకులై ఉండి అమరావతిని ఈ ముష్కరుల దుశ్చర్యల నుండి కాపాడుకోవాలి అంటూ నీలాయపాలెం విజయకుమార్ వీరు చైర్మన్ ఆంధ్రప్రదేశ్ బయోడైవర్సిటీ బోర్డు వారుగా ఈ అంశాన్ని స్థితిస్థాపక ఆంధ్రుల ప్రజారాజధాని అమరావతి అనే అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.